Praise the lord. దేవదేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ సమాధానం కలుగును గాక. దేవుని కృప మీకు అందరికీ తోడైండును గాక. ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారా? మీ యొక్క ప్రార్థన అవసరతలు ఏవైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదంటే ఇక్కడ ఫోన్ నంబర్ ఉంటుంది, దానికి కాల్ చేసి కానీ మీ ప్రార్థన అవసరతలు తెలియజేయండి. ఖచ్చితంగా మీ ప్రతి ప్రార్థన అవసరత కొరకు ప్రార్థన చేస్తాను. ఓకేనా? అయితే మరి గత కాలమంతా కాపాడి ఈ దినం ఈ క్షణం వరకు సజీవుల లెక్కలో ఉంచిన దేవాది దేవునికి వందనాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లించవలసిన వారమే ఉంటూ ఉన్నాం ఖచ్చితంగా. ఎందుకు అనంటే ఈ దినం ఈ క్షణం మనం సజీవంగా ఉండి మనము ఊపిరి తీసుకుంటూ ఉన్నామన్నా, మనం ఆహారం తీసుకుంటూ ఉన్నాము అన్నా, మనము ఈ లోక జీవిత యాత్రలో జీవించగలుగుతూ ఉన్నాము అన్నా ఖచ్చితంగా దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కృప. అలాంటి దేవునికి మనం ఖచ్చితంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. అయితే ఈ నూతన దినంలో నూతన హృదయంతో మన అనుదిన ఆత్మీయ ఆహారంగా దేవుని యొక్క వాక్యంలో నుండి మొదటి దినవృత్తాంతంలో గ్రంథము మరి 17వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూసినట్లయితే, నీ పగవారిని అందరినీ నేను అణచివేసేదను, అదియుగాక యెహోవా నీ సంతతి కలగజేయునని నేను నీకు తెలియజేసి తిని. ఈ మాట దేవుడు దావీదుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏ సందర్భంలో దేవుడు దావీదుతో మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే, దావీదు దేవునికి ఒక మందిరాన్ని కట్టించాలనుకుంటాడు. ఎందుకు అనంటే దావీదు పశువులు కాసుకునేవాడు, చెస్ట్ గొర్రెలు కాసుకునేవాడు. అలాంటి గొర్రెల కాపరి అయిన దావీదును గనులలో ఒకనిగా, రాజుగా మరి దేవుడు ప్రత్యేకపరిచి హెచ్చించి మరి దేవుడు తన యొక్క జీవితాన్ని ఉన్నత స్థాయిలో ఉంచినందుకు దావీదు అనుకుంటాడు, నేనేమో పెద్ద బంగ్లాలో రాజు కోటలో నివసిస్తున్నాను, కానీ దేవుని యొక్క మందసము ఒక చిన్న గుడారంలో ఉంది, నాకు ఇది నచ్చట్లే, దేవునికి ఒక ప్రశస్తమైన దేవుని మందిరాన్ని కట్టించాలని దావీదు అనుకుంటాడు. ఆ టైంలో మరి నాతాను దగ్గరికి దావీదు నాతానుతో ఆ మాట చెప్తాడు. అయితే నాతాను ఏమంటాడు అంటే, నీ ఇష్టం వచ్చిందంతా చేయి, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కదా అని చెప్తాడు. అప్పుడు నాతానుతో దేవుడు మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడు అని అంటే, మరి నాతాను నువ్వు వెళ్ళి దావీదుకి మాట చెప్పు అని చెప్పి నాతానుకు చెబితే, నాతాను దావీదు దగ్గరకు వచ్చి చెబుతాడు, నీవు మరి ఎంతో రక్తం ఒలికించావు కాబట్టి దేవుని మందిరాన్ని కట్టడానికి నువ్వు అన్క్వాలిఫైడ్, అంటే నీకు అర్హత లేదు. ఎందుకనంటే రక్తం ఒలికించాయి నీ చేతులు, కాబట్టి నీవు దేవుని మందిరాన్ని కట్టడానికి అర్హత లేదు, నీ కుమారుల్లో మరి నీ కుమారుణ్ణి నేను ఏర్పాటు చేసుకొని అతని ద్వారా దేవుని మందిరాన్ని కట్టించుకుంటాను అని చెప్పే సందర్భంలో దేవుడు దావీదుతో మాట్లాడుతున్న మాట ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? నీ పగవారిని అందరినీ నేను అణచివేసేదను. ఏం చెప్తూ ఉన్నాడు అని అంటే, దావీదు తన యొక్క జీవితంలో ఉన్న శత్రువులందరినీ కూడా దేవుడు అణచివేస్తాను అని చెప్పి దావీదుతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు ఇంకా పగవారు అనేది లేకోకుండా చేస్తాను, నీ జీవితం అంతా నిమ్మలంగా మరి ఎంతో సమాధానంగా ఉండేటట్టు చేస్తాను. ఇంకా నువ్వు పగవారు ఉన్నారే, నాకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో, నాకేమైనా కీడు చేస్తారేమో అని చెప్పి బాధపడవలసిన అవసరం లేదు. నీ పగవారిని అందరినీ నేను నిర్మూలం చేస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే దేవునికి ఇష్టుడైన వ్యక్తిగా జీవించాడు దావీదు, దేవుని హృదయానుసారుడిగా జీవించాడు దావీదు. అందుకే దేవుడే దావీదు యొక్క పగవారితో యుద్ధం చేస్తూ వచ్చాడు. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు అని అంటాడు. అవునా? అంటే మనము దేవుని యొక్క హృదయానుసారంగా జీవించినటువంటి వారమైతే దావీదు వలె మన జీవితంలో కూడా పగవారు ఉండడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే మన పగవారితో దేవుడు యుద్ధం చేస్తాడు. మనము నిజంగా దేవునికి నమ్మకంగా యథార్థంగా ఈ లోకానుసారంగా కాకోకుండా ఈ లోకాన్ని పాపాన్ని పెంటగా ఎంచుకొని దేవుని నామ మహిమార్థమై జీవిస్తూ దేవుని యొక్క హృదయానుసారంగా మనం జీవించినటువంటి వారమైతే అప్పుడు మనల్ని ఎవరైతే ద్వేషిస్తూ ఉన్నారో వారు మనల్ని కాదు ద్వేషించేది, వారు దేవుణ్ణి ద్వేషించినటువంటి వారు అవుతారు. అంటే మనము దేవునికి నమ్మకంగా బ్రతికినన్ని రోజులు మనము దేవునికి ఈ రోజు నుంచి నమ్మకంగా బ్రతికే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నిన్ను నన్ను ద్వేషించేవారు దేవునికి విరోధులుగా మారుతారు. వారితో దేవుడే యుద్ధం చేస్తానంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని కొరకు నమ్మకంగా యథార్థంగా బ్రతికే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా దేవుడు మీకు విరోధులను లేకోకుండా చేస్తాడు. అవి ఎలాంటి సమస్యలైనా అవి ఎలాంటి ఇబ్బందులైనా మీకు లేకోకుండా చేస్తానంటున్నాడు. సమస్యలు కూడా నీకు విరోధంగా పని చేయకోకుండా, ఈ లోకంలో సృష్టి కూడా నీకు విరోధంగా పని చేయకోకుండా, కాలం కూడా నీకు విరోధంగా పని చేయకోకుండా దేవుడు చేస్తాడు. మనుషులనే కాదు, సమస్త సృష్టిని కంట్రోల్ చేయగలిగిన దేవుడు నీ జీవితంలో ఆటంకం అనేదే లేకోకుండా చేస్తాడు.
కాబట్టి దయచేసి దేవునికి నమ్మకంగా యథార్థంగా జీవించే ప్రయత్నం చేయండి. దేవుడు మీ ప్రతి సమస్యను తీర్చివేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఆ విధంగా దేవుడు మిమ్మల్ని నడిపించును గాక. ఈ వాగ్దానం దేవుడు మనందరి జీవితాల్లో నెరవేర్చును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేంగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, సజీవుడును సర్వకృపానిధియగు యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో వందనాలు, కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఇదిగో ఈ యొక్క మరి నా తండ్రి ఉదయకాల సమయంలో నీ యొక్క ప్రేమను బట్టి, నీ కృపను బట్టి మరి గత కాలమంతా కాపాడి ఈ దినం ఈ క్షణం వరకు సజీవ లెక్కలో వచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నిజంగా నా తండ్రి ఈ దినాన మీరు మాతో మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగాన్ని బట్టి వందనాలు, కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. వింటున్న నీ పిల్లలైన వారి యొక్క జీవితాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు ఎలాంటి సమస్యలతో, వారు ఎలాంటి శత్రువులతో పోరాటం చేస్తూ ఉన్నారో వారి యొక్క సమస్యలతో, వారి యొక్క శత్రువులతో మీరే వారితో పోరాడి వారి యొక్క సమస్యలను వారి నుంచి దూరపరచండి. వారి శత్రువులను వారి నుంచి దూరపరిచి వారి జీవితాల్లో నెమ్మది, శాంతి, సమాధానం మీరు దయచేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ దినం నీ పిల్లలు వేస్తున్న ప్రతి అడుగులో మీ తోడును, మీ సహాయాన్ని, మీ నడిపింపును సహాయం చేయండి, కృప చూపించండి. నేను రాకపోకలేదు నీ దేవుడైన యెహోవా నేను కాపాడున్నాను వాగ్దానం నెరవేర్చండి. వారు చేస్తున్న పనిలో కూడా నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని నీవు అనుభవించదమన్న వాగ్దానం నెరవేర్చండి. ఫిలిప్పీ 4:19 ప్రకారం క్రీస్తు మహిమాశీర్వాదం మీ ప్రతి అవసరత తీర్చబడుతుందన్న వాగ్దానం వారి జీవితాలను నెరవేర్చమని దయగల కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ ఈ దినమంతా మాకు తోడుగా ఉండి నడిపిస్తున్నామని యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనకు తోడైండును గాక. ఆమేన్. Praise the Lord.